Parvathipuram Manyam పుస్తక మహోత్సవం 2025 పోస్టర్ను జిల్లా collector doctor N Prabhakar Reddy collector కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ప్రజలు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ అరుదైన పుస్తక మహోత్సవాన్ని సద్వినియోగం చేసుకోవాలని, పుస్తక పఠనాన్ని అలవర్చుకుని సృజనాత్మకత, ఆలోచనా శక్తి పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం విబిఎఫ్ఎస్ కోఆర్డినేటర్ కిరణ్ మాట్లాడుతూ మన ముందున్న తరం పుస్తక పఠనం నుండి దూరం అవుతోందని, గ్యాడ్జెట్లకు బానిసవుతోందని, భావోద్వేగ స్థిరత్వం, ఆలోచన లోతు, సాంస్కృతిక అవగాహన పెరగాలంటే బుక్ హౌస్కు తిరిగి రావాలని చెప్పారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు కనీసం ఒక పుస్తకం బహుమతిగా ఇవ్వాలనే భావనను ఈ మహోత్సవం ముందుకు తెస్తోందని పేర్కొన్నారు. పార్వతీపురం జూనియర్ కళాశాల మైదానంలో 10 రోజులు పుస్తకాలతో పాటు సాహిత్య, సాంస్కృతిక, సైన్స్ ప్రదర్శనలతో పండుగ వాతావరణం నెలకొంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, సిబ్బంది, రచయితలు, సాహితీవేత్తలు పాల్గొన్నారు.
ఈ పార్వతీపురం మన్యం పుస్తక మహోత్సవాన్ని సందర్శించి సాహిత్య, సాంస్కృతిక, పుస్తక, సైన్స్ ప్రదర్శనలు అన్నింటిలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నామండి. ఇక్కడ ఒకటే చిన్న మాట, ప్రతి తల్లిదండ్రి వాళ్ళ పిల్లల కోసం భవిష్యత్తు కార్యాచరణ కోసం అన్ని ప్లాన్లు వేస్తారు. వాళ్ళ భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా ప్రతి తల్లిదండ్రి తమ పిల్లవాళ్ళకి ఒక పుస్తకం బహుకరించే విధానం అనేది మనం స్టార్ట్ చేస్తున్నామండి. అనకాపల్లి, శ్రీకాకుళంలో కూడా అదే మనం ప్రచారం చేయడం జరిగింది. ప్రతి తల్లిదండ్రి ఒక పుస్తకం పిల్లవాడికి ఇవ్వటం వల్ల, వాళ్ళ రోజు పుస్తకాన్ని చదవటం వల్ల వాళ్ళ డిసిప్లిన్ కానీ వాళ్ళ హ్యాబిట్స్ కానీ చాలా మంచి మార్పు వస్తుంది. ఇదంతా పెద్ద పెద్ద నాయకులు, ప్రామినెంట్ లీడర్స్ అందరూ ఆచరించిన సూత్రమే. మనం గొప్పగా చెప్పేది ఏం లేదు. అయితే తల్లిదండ్రులు లోకల్గా ఉన్న పార్వతీపురం మన్యం జిల్లా ప్రజలందరూ వాళ్ళ పిల్లలకి ఇవ్వాల్సిందిగా కోరుచున్నామండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఈ పుస్తక మహోత్సవానికి వచ్చి పుస్తకాలు కొనుగోలు చేసి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని దీన్ని విజయవంతంగా చేయాలని కోరుచున్నాం.